పెద్దపల్లి జిల్లా కాల్వశ్రీరాంపూర్ మండల కేంద్రంలోని పాండవుల గుట్ట సమీపంలో అయ్యప్ప టెంపుల్ నిర్మించబోయే స్థలంలో అయ్యప్ప సేవ సంఘం ఆధ్వర్యంలో బ్రహ్మశ్రీ చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి నేతృత్వంలో అయ్యప్ప మహా దివ్య పడిపూజ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అయ్యప్ప స్వామికి అష్టాదశ కలశాలతో పంచామృతలతో అభిషేకం నిర్వహించారు. పడిపూజ మహోత్సవానికి మండల అయ్యప్ప స్వాములతో పాటు నియోజకవర్గంలోని అయ్యప్ప స్వాములు హాజరయ్యారు. స్వామియే శరణం అయ్యప్ప, శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప అంటూ అయ్యప్ప స్వామి నామస్మరణతో మార్మోగింది. పద్దెనిమిది మెట్లను పూలతో అలంకరించి కర్పూర దీపాలు వెలిగించి పడి పూజ చేశారు. ఈ పూజ వేడుకల్లో మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, వ్యవసాయ market chairman Ramidi Tirupati Reddy, single window chairman చదువు రామచంద్రారెడ్డి, మాజీ జడ్పీటీసీలు వంగల తిరుపతి రెడ్డి, గంటరాములు, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షులు సదయ్యలు పాల్గొని ప్రత్యేక ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులకు భిక్ష ఏర్పాటు చేశారు. ఆలయ నిర్మాణానికి విరాళాలు ఆదించిన దాతలను అయ్యప్ప సేవ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు.
బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప, మాల వేసిన మనసార అయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. నా చిన్ని చేతులు చప్పట్లు కొడితేనే, నా చిన్ని గొంతులో కీర్తనలు చేస్తేనే, నా చిన్ని మనసులో నీ స్మరణ చేస్తేనే, తెలిసి తెలియని తనము నిన్నే తలుసుకుంటేనే. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. నా ఆటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా పాటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా మాటలు నీవే స్వామి శరణమయ్యప్ప, నా చేతలు నీవే స్వామి శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప.
నాలో నువ్వే ఉన్నావు అయ్యప్ప, నీలో నేనై ఉంటాను అయ్యప్ప. నన్ను నడిపించేది నువ్వే స్వామి అయ్యప్ప, నన్ను నీ దరి చేర్చే దైవము అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. ఈ చిన్నితనములో నీ మాల వేసిన నాకెంత భాగ్యమో, ఏ జన్మ పుణ్యమో. ఇరుముడి గట్టి శబరిమలెక్కి నెయ్యి అభిషేకం చేస్తాను అయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. స్వామి శరణం శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప. స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో, స్వామి దింతకతో అయ్యప్ప దింతకతో. స్వామియే హై శరణమయ్యప్ప. బాలస్వామిని బంగారు అయ్యప్ప, కన్యస్వామిని కరుణించు అయ్యప్ప. మాల వేసిన మనసారయ్యప్ప.